సీరియల్ నటుడు చందన్ గౌడ కన్నడ నటుడు అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకు సావిత్రమ్మ గారి అబ్బాయి అనే సీరియల్ ద్వారా బాగా సుపరిచితమనే చెప్పాలి. ఆ సీరియల్ మధ్యలోనే మానేసి కొంత గ్యాప్ తర్వాత శ్రీనివాస కళ్యాణం అనే సీరియల్ ద్వారా మళ్ళీ మన ముందుకు వచ్చాడు. అయితే సీరియల్ సెట్లో కొన్ని గొడవల కారణంగా ప్రొడక్షన్ వాళ్ళతో గొడవ జరగడంతో ఒక సీరియల్ ఆర్టిస్ట్ని కొట్టాడంటూ అతన్ని పూర్తిగా తెలుగు ఇండస్ట్రీ నుంచి కొన్ని సంవత్సరాలు బ్యాన్ చేశారు. ఆ తర్వాత కన్నడలో పలు సూపర్ హిట్ సీరియల్స్లో మరియు మూవీస్లో నటించిన చందన్ గౌడ ఆ టైంలోనే కవితా గౌడ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. చందన్ గౌడ తెలుగులో రెండు సీరియల్సే చేసినా కానీ ఎంతో పాపులారిటీని సంపాదించుకున్నారు తన చక్కని నటనతో. అయితే త్వరలోనే పేరెంట్స్ కాబోతున్నామంటూ రీసెంట్గానే ఈ కపుల్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నప్పటి నుంచి కవిత గౌడ పూర్తిగా తన కెరీర్కి గ్యాప్ తీసుకొని ప్రస్తుతం తన ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. వీరు సీరియల్ ఆర్టిస్టులుగానే కాకుండా రీసెంట్గా రెస్టారెంట్ ఓపెన్ చేసి బిజినెస్ని రన్ చేసుకుంటూ ప్రస్తుతం వాటిని చూసుకుంటూ ఉంది కవిత గౌడ. అయితే వీరిద్దరికీ కవిత గౌడ పేరెంట్స్ రీసెంట్గానే సీమంతం జరిపారు ఎంతో ఘనంగా. ఆ కొన్ని ఫొటోస్ కూడా తమ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే చందన్ గౌడ భార్య కవిత కవిత కూడా ఈరోజు పండంటి మగబిడ్డకి జన్మనిచ్చారట. ఈ విషయం తెలిసిన ఆయన ఫ్యాన్స్ అంతా ఆయన కంగ్రాచులేషన్స్ అంటూ సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలుపుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.